నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmi sarees, Nagole, Bandlaguda. Last video మనం అన్నీ కూడా ప్యూర్ వెరైటీ చూసాం. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గన్జా శారీస్తో పాటు, అంటే డిజైనర్ శారీస్, దాంతోపాటు ప్యూర్ రా మ్యాంగో శారీస్లో మూడు రకాల వెరైటీస్ చూసాం. 7,000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 12,500 వరకు కూడా. మీకు ఆ వీడియోలో ఏ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో కూడా నేను క్లియర్గా చెప్పాను. అందుకే చూపిస్తూ, అంటే మీరు ఎక్కడ చూసినవన్నీ రా మ్యాంగో కాదండి. రా మ్యాంగోలో కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా. అందుకే లక్ష్మీస్ వీడియోలో నేను అలా క్లియర్గా మీకు చూపించడం జరిగింది. సో ఆ చీరలకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే అందరికీ thanks చెప్పాలండి, చాలామంది మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారట. ఇక ఈ రోజు కూడా మంచి శారీస్ తోటి మేము ముందుకు వచ్చేస్తాం. లక్ష్మీస్ శారీస్లో అంతా కూడా న్యూ కలెక్షన్. వీడియోని మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి.
నమస్తే అండి అందరికీ. Welcome to Nagasree Diaries అండి. లక్ష్మీనండి, మీ లక్ష్మీ శారీస్ నుంచి. మన షాపు యానివర్సరీ ఉందండి రేపు ఫిబ్రవరి 8th. మనకి 11th completed అయ్యి 12 years start అయిపోతుందండి మనది షాప్ వచ్చేసి. అంతకుముందు అంతా ఒక ఎత్తు అండి నేను బిజినెస్ చేసిందంతా. ఎప్పుడైతే మేడం పరిచయం అయ్యారో అప్పటి నుంచి అంతా మీ అందరి సపోర్ట్ వల్ల కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి, మంచి బిజినెస్ అవుతుంది. అందుకని ఆ సందర్భంగా నేను ఏమనుకుంటున్నానంటే ఈ ఇయర్ మన యానివర్సరీ సందర్భంగా 8th నుంచి 10th వరకు 3 days any item మీద అండి, షాప్కి వచ్చి కానీ వీడియో కాల్లో పిక్ చేసుకున్నా సరేనండి, ఎనీ ఐటమ్ మీద 20 to 30% అండి. పట్టు మీద అన్నిటి మీద ఇస్తానండి కంపల్సరీ. ఈ 3 days మాత్రం యానివర్సరీ సేల్ ఉంటుందండి. మీరు అందుబాటులో ఉన్న వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే కనుక షాప్కు రావచ్చండి. లేదు అని అంటే వీడియో కాల్లో స్పెషాలిటీ కూడా ఉందండి, మీరు వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తాము, మీరు పిక్ చేసుకోవచ్చండి. ఎనీ ఐటమ్ మీద 20 to 30% అనేది ఇస్తామండి. ఇప్పటి వరకు మేడం నుంచి వచ్చినప్పుడు మనం 10 ఇస్తున్నాం కదా, దాన్ని ఇంకా కొంచెము నేను నా వైపు నుంచి మీ అందరి కోసం, అంటే ఇప్పటి వరకు నన్ను చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు కదండి, అందుకని నా వైపు నుంచి చిన్నది అనుకోండి. సరేనండి, శారీస్ చూద్దామండి. ఇంకా
లక్ష్మి గారికి thank you అండి. ఈ సందర్భంగా మన ఛానల్ని తలుచుకోవటం, అలాగే మన సబ్స్క్రైబర్ల కోసం 20 నుంచి 30% వరకు కూడా అన్ని శారీస్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, అంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, నేను పట్టు చీరలు పెట్టమన్నాను. అలాగే ఫ్యాన్సీ అన్నింటి మీద కూడా మీకు 20 to 30% ఉంది. ఇవన్నీ అంతే, ఆల్ న్యూ స్టాక్ అన్నింటి మీద కూడా మీకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. మనం ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే లైట్ వెయిట్ పట్టు శారీస్, కంచిపట్టు శారీస్, లైట్ వెయిట్వి, మంచి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీలో వస్తాయి. ఇవి ఏంటంటే అసలు ప్రైజు 11,500 నుంచి 15,500 వరకు ఉన్నాయి. వీటి మీద 20 to 30% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అలా వస్తుంది. ఈ వీడియోలో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి లక్ష్మి గారు పంపించి లెస్ చేయగా మీకు ఎంతకు వస్తుంది అనేది కూడా తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
దగ్గర ఉన్నవారు అంటే Hyderabad లో ఉన్నవారు లక్ష్మీ శారీస్ డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. 8, 9, 10 ఈ 3 రోజులు కూడా ఈ యానివర్సరీ స్పెషల్ సేల్ అనేది ఉంటుంది. అడ్వాన్స్గా నేను లక్ష్మి గారికి వారి యానివర్సరీ సందర్భంగా అంటే స్టోర్ యానివర్సరీ సందర్భంగా నా విషెస్ చెప్తున్నాను. పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. అన్నీ కూడా ఈ వీడియోలో లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ని మనం చూస్తున్నాము. ఫుల్ వీవింగ్ తోటి, ఫుల్ బ్రొకెట్ స్టైల్లో మొత్తం వీవింగ్ వచ్చింది. కంచి బోర్డర్ అంటే జరీ బోర్డర్. ఇవి లైట్ వెయిట్ ఉంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు. పెద్ద పెద్ద పట్టు చీరలు అన్ని సమయాల్లో మనం కట్టలేం కాబట్టి చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి వెళ్ళడానికి ఈ చీరలు బాగుంటాయి. యానివర్సరీ స్పెషల్ సేల్లో మీకు ఇవి 20 to 30% వరకు కూడా ఆఫర్లో వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లూకి ఆరెంజ్ కలర్ వచ్చిందండి. శారీ అంతా చిన్న చిన్న బుటీ వచ్చింది. బార్డర్ వచ్చి కంచి బార్డర్, హంసల డిజైన్ తోటి వచ్చింది. లక్ష్మి గారు చెప్తున్నారు, చెప్పనివ్వండి, మీరు చెప్పేస్తున్నారు అని అనకండి, ఎందుకంటే అది వీడియో షూట్ చేస్తున్నప్పుడు నాకు చెప్తున్నారు ప్రైజెస్ అవి. నేను ఇంకా ఒక డేస్లోకి వచ్చాను కాబట్టి నేను వచ్చిన తర్వాత అంటే ఒక 1 మంత్ అనుకోండి కరెక్ట్గా వచ్చి జెట్లాగ్ తగ్గి అన్నీ అయ్యి నేను షూట్స్కు రావడానికి ఒక 1 మంత్ పడుతుంది. ఫస్టే నేను లక్ష్మి గారి దగ్గర నుంచి మీకు మంచి శారీస్ని డైరెక్ట్ అందిస్తాను ఎప్పట్లాగా. ఈసారి ఇంకా సెలెక్టివ్గా వెళ్ళాలి అని అనుకుంటున్నాను. మీరు కన్ఫ్యూజ్ కాకుండా రెగ్యులర్గా నాతో ఉన్న వారితోటే నేను ట్రావెల్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు 2 సంవత్సరాల నుంచి కూడా నాతో ట్రావెల్ చేసిన కొన్ని స్టోర్స్ లక్ష్మి గారితో కలిపి మంచి క్వాలిటీ ఇస్తూ మీ అందరి ఆదరాభిమానాల్ని పొందారు. సో వారి నుంచి ఎక్కువ ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఇందులో ఏదైనా 20 to 30% వరకు డిస్కౌంట్ ఉందండి. అన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు శారీస్, ప్యూర్ పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. 11,500 నుంచి 15,500 వరకు ఉన్నాయి. ఇందులో మీకు 20 to 30% discount ఉంది. చాలా బాగుంది. బ్లూ అయితే చాలా బాగుందండి. రాయల్ బ్లూ, మంచి రాయల్ బ్లూ, బెస్ట్ క్వాలిటీ పట్టు. శారీలో మిడిల్లో అంతా కూడా వీవింగ్ స్టైల్ అంటే ఫ్లోరల్ స్టైల్ లాగా వచ్చింది. బార్డర్లో కొంచెం మీనాకారి కూడా యాడ్ చేశారు. ఇది కూడా బాగుంది. ట్రెడిషనల్ పట్టు శారీ, మంచి మెరూన్, మెరూన్కి గ్రీన్ ఎప్పుడూ బాగుంటుందండి. మా పెళ్ళిళ్ళ సమయం నుంచి కూడా కడుతూ వస్తున్న శారీ ఇది. పట్టు చీర అంటే ఈ కలర్సే కొనేవారం. తర్వాత తర్వాత అన్ని రంగులు కొంటున్నాం కానీ శుభకార్యం అంటే ఇలా ఎల్లో లేదంటే రెడ్ ఇలాంటి చీరలే కొనేవారు ఎక్కువగా. ఇప్పుడు ఈ ఎల్లో శారీ ఇటువంటివే కొనేవారు. కానీ ఈ ఎల్లో కూడా పెద్ద ఇంట్రెస్ట్గా కొనేవారు కాదు. ఎక్కువ మెరూన్ ఉండేది, గ్రీన్. శుభకార్యం అంటే అలాగే తీసుకునేవారు. తర్వాత ఇంకా అన్ని కలర్స్ మనం వాడుతున్నాం. కానీ ఎల్లో కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ బ్లూ, నేవీ బ్లూకి టమాటా రెడ్ కలర్, చాలా అందంగా ఉన్నాయి శారీస్. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు 20 నుంచి 30% డిస్కౌంట్ వరకు కూడా 3 డేస్ మాత్రమే. ఈ వీడియోలోవే కాదు, వాళ్ళ స్టోర్లో ఉన్న అన్ని శారీస్ మీద, కొత్త కలెక్షన్ అన్నింటి మీద కూడా 20 to 30% only 3 days మాత్రమే. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. లేదు దూరంగా ఉన్నవారు మేము ఎలాగండి అని అనుకోవద్దు. మీకు ఎటువంటివి కావాలో చెప్తే వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు. అలా మీరు చూసుకుని కూడా, అంటే కొంచెం చిన్న చిన్న వాటికి డిస్టర్బ్ చేయొద్దు. ప్యూర్ పట్టులు, కొంచెం లక్ష్మి గారి నుంచి మనం చాలా శారీస్ చూపిస్తున్నాం కదా, ప్యూర్ బెనారస్ ఆర్గన్జా ఇటువంటివన్నీ చూపిస్తున్నాం కదా, అలా స్పెషల్ శారీ అయితే వీడియో కాల్లో చూసుకుని మీరు తీసుకోవచ్చు. చిన్న శారీస్ కూడా నేను వీలైతే ఆ 3 రోజులు ఆఫర్లో నేను ఒక వీడియో కూడా అడుగుతాను వీలైతే. చిన్న శారీస్ కూడా మనం ఆ వీడియోలో చూద్దాం. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్, కంచి బోర్డర్, శారీ అంతా బుట్టితోటి చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయండి. ఇది కూడా బాగుంది. నెమలి కంఠంలో ఉంటుంది మనకి గ్రీన్, చాలా అందంగా ఉంది. దీనికి ఏంటంటే కనకాంబరం షేడ్లో పళ్ళు అండ్ బ్లౌజ్ బార్డర్ వచ్చింది, అంటే డబుల్ బార్డర్లా వచ్చింది. చాలా బాగుంది. అంటే అన్నీ కూడా ట్రెడిషనల్ డిజైన్స్ అండి, మరీ ఫ్యాన్సీలు అలా కాకుండా మంచి కలర్ కాంబినేషన్స్. పెళ్లి ముహూర్తాలు ఉన్నవారికి చాలా చక్కగా యూజ్ అవుతాయి. మీరు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ తీసి లక్ష్మి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ ఎల్లో కూడా బాగుంది. ఎల్లోకి మంచి రెడ్ కలర్ వచ్చిందండి, బాగుంది. పెళ్లి కూతుర్లకి మీరు హల్దీ ఫంక్షన్కి అలా కావాలనుకుంటే ఇది వెళ్ళొచ్చండి. మరీ పెద్ద చీర అవసరం లేకుండా ఈ పట్టుకు వెళ్ళొచ్చు. ఇవే కాకుండా ప్యూర్ కంచిపట్టు చీరల నుంచి అన్నీ ఉన్నాయి మొత్తం. అన్నింటి మీద కూడా ఓన్లీ 3 డేస్ ఈ ఆఫర్ అనేది ఉంటుంది. 8, 9, 10 అంటే రేపటి నుంచి ఒక 3 డేస్ ఉంటుంది. 3 డేస్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మంచి డార్క్ కలర్, దానికి గ్రీన్, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి అన్నీ కూడా లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్. ఇది సిల్వర్ వచ్చింది పళ్ళు అంతా కూడా. ఈ లైట్ వెయిట్ కంచిపట్టు అన్నీ కూడా ఏంటంటే కోయంబత్తూరులో తయారవుతాయి. ఆ సైడ్ అంతా కూడా ఎక్కువ మగ్గాలు ఉంటాయండి. కోయంబత్తూరు అంటే కోయంబత్తూరు బేస్గా అంతే, కానీ చుట్టుపక్కల విలేజెస్లో లోపల లోపలికి వెళ్ళిపోతే ఊటీ లోపల కూడా అట ఈ చీరలు మగ్గాల మీద నేస్తారండి. నాకు ఇంతకుముందు వేరే స్టోర్ వారు చెప్పారు. ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్. నేను మిస్ అవుతున్నాను, కానీ ఇందులో నచ్చింది చెప్తే వాళ్ళు పక్కన పెడుతున్నారులేండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. బ్లూలు అయితే చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. మనం ఏంటంటే మన ఇంటి ఫంక్షనే కాకుండా ఒకవేళ పెళ్ళిళ్ళలో మీరు మీ దగ్గర బంధువులకి ఒక 10,000లో రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేసుకున్నా కూడా ఈ చీరలు బాగా ఉపయోగపడతాయి.
ఇవన్నీ కూడా 11,500 నుంచి 15,500 వరకు ఉన్నాయి. ఈ ఎల్లో చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. మంచి గ్రీన్ కాంబోలో వచ్చింది. శుభకార్యాలకి చక్కటి శారీస్ ఇవన్నీ కూడా, మంచి బ్రైట్ కలర్స్ తోటి. Big border, small border, double border అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్యూర్ పట్టు వస్తాయి. కంప్లీట్ లైట్ వెయిట్ కంచి పట్టు. కంచి అంటే కంచిలోనే తయారవు. వాళ్ళు ఏం చేస్తారంటే చుట్టుపక్కల ఉన్న అన్ని విలేజెస్లో లోపల లోపల కంచి నుంచి ఒక 150-200 లోపల కూడా వెళ్ళిపోతూ ఉండాలి. అలా విలేజెస్లో తయారవుతాయండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇది కూడా బాగుంది. ఎల్లోకి మంచి స్నఫ్ కలర్. నెక్స్ట్ వచ్చి బ్లూ. ఇది ఒకటి పట్టు చీర బాగా వచ్చేది అప్పట్లో, ఆపాత మధురాలు లాగా అప్పటి కలెక్షన్ అండి అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు పేస్టల్ ఇలా రకరకాలు కడుతున్నారు, కానీ శుభకార్యం అంటే అసలు డార్క్ కలరే. నగలు వేసుకున్నా అంటే మనం గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నా నిండుగా అందంగా కనిపించేది ఈ డార్క్ కలర్స్లోనే. పీచు పింక్ అంటారు కదా, పీచు పింక్కి మరూన్ కలర్, డార్క్ నేవీ బ్లూకి గ్రీన్ చాలా బాగా వచ్చిందండి. మొత్తం వీవింగ్ స్టైల్లో వచ్చింది, మీనాకారి వీవింగ్ వచ్చింది. చాలా బాగుంది శారీ, బాగుంది. నెక్స్ట్ మంచి రెడ్, మంచి రెడ్కి మంచి గ్రీన్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. Lakshmi sarees Nagole Bandlaguda anniversary special sale 20 నుంచి 30% వరకు కూడా ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది. మీకు నచ్చింది ఏదున్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఈ ఒక్క చీరలనే కాదు, ఇప్పుడు లక్ష్మి గారు వెనకాల ఉన్న ఆల్ వెరైటీ అన్నింటి మీద కూడా 3 రోజులు మాత్రమే ఉంటుంది. ఇంకా తర్వాత ఇబ్బంది పెట్టద్దు. 3 రోజులు కూడా 20 నుంచి 30% వరకు కూడా డిస్కౌంట్ ఉంది. మీరు చక్కగా యూస్ చేసుకోండి. Hyderabad లో ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. దూరంగా ఉన్నవారు స్పెషల్ శారీస్ చిన్నవని కాకుండా నేను వీలైతే చిన్నది ఒకటి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు అలా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇక తర్వాత లక్ష్మి గారి స్పెషల్ అంటూ కొన్ని వెరైటీస్ ఉంటాయి కదా, బెనారస్ కోర, బెనారస్ ఆర్గంజా, తర్వాత ఖతాన్ పట్టు, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి, చందేరి, అవన్నీ కూడా మీకు కావాలంటే అలాంటి కాస్ట్లీవి వీడియో కాల్లో చూసి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా, లైట్ వెయిట్ పట్టు బాగున్నాయండి, అన్ని చీరలు బాగున్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ప్రైస్ 11,500 నుంచి 15,500 వరకు ఉన్నాయి.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి మీరు వెంటనే శారీని బుక్ చేసుకోవచ్చు. ఈ 3 రోజుల్లో మీరు వీడియో చూసినప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఆ పిక్ పెట్టండి. ఒకవేళ శారీ ఉందంటే నా తరపు నుంచి ఇచ్చే 10 కాకుండా ఆవిడ తరపు నుంచి ఇచ్చే 20 అనేది యాడ్ అవుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేవారిలో అతి కొద్ది మందిలో లక్ష్మీస్ శారీస్ కూడా ఉందండి. అందరినీ అడుగుతాను, ఎవరు పాసిబుల్ అయింది వాళ్ళు చేస్తారు. లక్ష్మీస్ శారీస్ డే 1 నుంచి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది కాకుండా 5000 బిలోలో శారీస్కి 10% డిస్కౌంట్, 5000 దాటి ఉన్న శారీస్కి 5% డిస్కౌంట్ కూడా ఇప్పటికీ స్టిల్ ఇస్తున్నారు. అది కాకుండా యానివర్సరీ స్పెషల్గా ఏంటంటే 20 నుంచి 30% వరకు డిస్కౌంట్ ఉంది. ఇది కూడా బాగుందండి, మంచి మెరూన్, పూర్తిగా ట్రెడిషనల్ శారీ, మీనాకారి వీవింగ్ వచ్చింది, కంచి బోర్డర్, పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. అన్నింటికీ కూడా contrast blouse, complete light weight pattu saris. Next yellow, మంచి ఎల్లో అండి, గోపురం పసుపు అంటారు కదా అది. ఇది కూడా బాగుంది, రస్ట్ కలర్, కొత్త ఇటుక కలర్కి మంచి బ్లూ, రాయల్ బ్లూ షేడ్లో ఉంది, నేవీ బ్లూ కాదు, రాయల్ బ్లూ. మధ్యలో మళ్ళీ గోల్డ్ బుటీస్ చక్కగా నెమలి సింబల్లో వీవ్ చేశారు, దాని మీద మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. చాలా బాగుంది. ఈ చీర కూడా చాలా బాగుందండి, మంచి డార్క్ గ్రీన్, మామిడి ఆకు ముదురు రంగు ఉంటుంది కదా, బాటిల్ గ్రీన్, ఆ కలర్లో వచ్చింది. దానికి ఏంటంటే వైలెట్ షేడ్లో బోర్డర్, పళ్ళు, బ్లౌజ్. చీరకి మిడిల్లో గోల్డ్ బూటీతో పాటు మీనాకారి వీవింగ్ కూడా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది లక్ష్మి గారు, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బిగ్ బోర్డర్ వచ్చింది, ఆ తర్వాత పళ్ళు అంతా కూడా హెవీ వీవింగ్. మనకి మామూలుగా కంచిపట్టు ఆ శారీస్ మళ్ళీ డిజైన్ వేరుంటాయి. ఇవి లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్, ఇది మళ్ళీ డిజైన్ వేరుంటుంది. ఇవి పెద్ద పెద్ద స్టోర్లు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మగ్గాల దగ్గర కొంచెం డిజైన్ అది వారే ఇచ్చి చేయించుకుని దానికి స్పెషల్ పేర్లు కూడా పెడుతూ ఉంటారు. ఇవే శారీస్ అన్నీ కూడా. ఇది కూడా కలర్ బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, లైట్ కనకాంబరం కలర్, మిడిల్లో అంతా కూడా బుటీ వచ్చింది, బోర్డర్, పళ్ళు చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఏ చీర ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదు, అన్నీ బాగున్నాయి. 11,500 నుంచి 15,500 వరకు ఉన్నాయి saris. Complete light weight pure pattu saris. Anniversary special సేల్గా మీకు ఈ చీరలు 20 నుంచి 30% డిస్కౌంట్లో వస్తే 3 రోజులు మాత్రమే, 8, 9, 10 తేదీల్లో మీరు బుక్ చేసుకోండి.
నెక్స్ట్ కూడా బాగుంది. నా దగ్గర సేమ్ శారీ ఉంది, కాకపోతే ఉప్పాడ పట్టు. ఉప్పాడ పట్టులో కూడా ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా వస్తుందండి. లైట్ వెయిట్ పట్టు అనమాట. మనం కట్టుకున్నా కూడా చాలా హాయిగా ఉంటుంది. ఒక మిడిల్ ఏజ్కి వచ్చిన తర్వాత 50 నుంచి స్టార్ట్ చేసుకుని 65 వరకు కూడా ఇలా లైట్ వెయిట్ పట్టు చాలండి నన్ను అడిగితే. మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంది. Red and green. Next blue, మంచి బ్లూ, దానికి పింక్. ఇదేంటంటే బార్డర్ కంచి బార్డర్ స్టైల్లా కాకుండా కింది వైపున కడ్డీ బార్డర్ లాగా గోల్డ్ బార్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ డిఫరెంట్గా బార్డర్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది, పెళ్లి కూతురికి తీసుకోవచ్చు, చాలా బాగుంది. శుభకార్యాలకి చక్కటి చీరలు, మిడిల్లో అంతా బుటీ వచ్చి చాలా బాగున్నాయి. నేను అక్కడ ఉంటే మాత్రం ఈ లైట్ వెయిట్ పట్టు ఒకటి ఫస్ట్ స్టిచ్ చేయించేసుకుని కట్టుకుని నేను మీకు చూపించేదాన్ని. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, డార్క్ నేవీ బ్లూకి పింక్. ఇందులో మనం 4-5 రకాల బార్డర్స్ చూసాము. కంచి బార్డర్, స్మాల్ బార్డర్, తర్వాత కడ్డీ బార్డర్, డబల్ బార్డర్ అలా చూసాం. ఇది కొంచెం కల్నేతలా వచ్చింది. ఎల్లో అండ్ పింక్ షేడ్ రెండు మిడిల్లో కల్నేత వచ్చింది, బార్డర్ గ్రీన్ వచ్చింది. చాలా బాగుంది sari. Next pink, pink and green, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా 11,500 నుంచి 15,500 వరకు ఉన్నాయండి. యానివర్సరీ స్పెషల్ సేల్గా మీకు 20 to 30% డిస్కౌంట్లో వస్తాయి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి, గ్రీన్ అండ్ ఇది ఎప్పుడూ బాగుంటుంది, ఎవర్ గ్రీన్ అని చెప్పచ్చు. మీనాకారి వీవింగ్ తోటి ఆ కలర్ కాంబినేషన్ ఎప్పుడూ బాగుంటుంది. నాకు తెలిసి 100 ఒక 100 మంది ఆడవారు ఉంటే 85 మందికి ఆ కలర్ చీర ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, రస్ట్ కలర్, కొత్త ఇటుక రంగులా వచ్చింది, రెడ్ కాదు అది. దానికి dark navy blue, Kanchi border, మిడిల్లో ఏంటంటే హంసల డిజైన్ ఆ స్టైల్లో ఇచ్చారు. చీరంతా కూడా బుటి, పళ్ళు దగ్గర ఎక్కువగా వస్తుంది, సారీ చీరంతా కూడా ఉంది ఆ బుటి. నెక్స్ట్ గ్రీన్ అండ్ రెడ్, ఇది కూడా చాలా బాగుందండి. ఈ చీర పక్కన పెట్టచ్చు లక్ష్మి గారు, ఇంకా నేను కలర్స్ కోసం చూస్తున్నాను. ఇదైతే పక్కన ఉంచండి, ఇంకా మిగిలిన కలర్స్ కూడా చూస్తాను.
ఇంకా ఎల్లోలు తీసుకుంటే అన్నీ ఎల్లో అయిపోతాయని ఇంకా ఆగుతున్నాను. అసలే ఎలక్షన్ టైం కదా, ఎల్లో తీసుకోను, ఇంకా వేరే కలర్కి వెళ్తాను. చాలా బాగుందండి ఎల్లో, ఎందుకో పాజిటివ్ ఫీల్ ఇస్తుంది, కట్టుకుంటే మనకి పాజిటివ్ ఫీల్ ఇస్తుంది. ఈసారి ఏ కలర్ కట్టుకుంటే ఎటువంటి మనకి వైబ్రేషన్ ఉంటుంది, అంటే ఎటువంటి కలరు వలన ఉపయోగం ఏంటి అనేది కూడా తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇన్ని చీరలు మనం కొంటున్నాం కదండి. ఇంకో విషయం తెలుసా, మన నక్షత్రం మన దాని ప్రకారం కూడా కలర్ చీర చెప్తారు, అది కూడా చెప్తాను ఒకసారి నేను. అంటే నేను ఆల్రెడీ డిప్లొమా చేస్తున్నాను జ్యోతిషంలో, సో అందుకోసం ఏంటంటే మరీ లోతుగా కాదు, కొంతవరకు కొన్ని మంచి మంచివి చెప్పగలను. సో ఏ నక్షత్రానికి ఏ కలర్ బాగుంటుంది అది లక్ష్మి గారి దగ్గరే ఎక్స్పెరిమెంట్ చేద్దాం. చాలా బాగుందండి. లేత ఆకుపచ్చకి ఎరుపు, ఇది మళ్ళీ బాటిల్ గ్రీన్ వచ్చింది, మిడిల్లో మీకు సిల్వర్ అండ్ గోల్డ్ క్రీపర్ డిజైన్లా వచ్చింది. బార్డర్ చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది. అన్నీ ఈ వీడియోలో ఏంటంటే మొత్తం లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ అండి. ఇది కూడా బాగుంది లక్ష్మి గారు, ఏ చీర తీసుకోవాలో తెలియట్లా, బాగున్నాయి, కలర్ బాగుంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ ఆఫర్ అనేది 3 రోజులు మాత్రమే ఉంటుందండి. ఈ 3 రోజుల్లోనే, మరి మిగిలిన సమయాల్లో పట్టు మీద అంత ఇవ్వలేరు, కష్టం వాళ్ళకు కూడా. యానివర్సరీ స్పెషల్గా మనమందరం ఒక ఫ్యామిలీలాగా వెళ్తున్నాం కాబట్టి మన కోసం ఇవ్వడం అనేది జరుగుతోంది. ఇంకా చాలా శారీస్ మీద అన్నింటి మీద కూడా ఉంటుంది. మీరు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. nagasree diaries అంటే ప్రమోషన్కి వెళ్ళాం, మేము కొనుక్కున్నాం, లేకపోతే నేను తీసుకున్నాను అని కాదండి. మనందరికీ ఏంటి యూజ్, మనందరికీ ఎంత తక్కువకు వచ్చింది. ఇప్పుడు నేను కూడా మీతో పాటు ఒక పట్టు చీర కొంటాను, అలా ఆలోచించి నేను వెళ్తాను. అందుకే నెక్స్ట్ నుంచి ఇంక ఇండియాకి వచ్చిన తర్వాత నా ప్లాన్ కూడా ఏంటంటే బెస్ట్ స్టోర్స్ని కొన్నిటిని సెలెక్ట్ చేసుకుని వాటి నుంచి, అంటే మీరు రెగ్యులర్గా చేసే స్టోర్స్ నుంచే ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్ నేను అందించాలనుకుంటున్నాను. అంటే ఇంకెక్కువ చేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఇంకా ఏదైనా బెటర్ లేకపోతే డైరెక్ట్ వీవర్స్ దొరికితే తప్పకుండా నేను వీడియో రూపంలో అందజేస్తాను. లక్ష్మీ శారీస్ నుంచి నేను ఎన్నో చీరలు చూపించాను ఈ 2 ఇయర్స్గా. లక్ష్మి గారు ఈ జర్నీని ఇంకా మంచిగా కొనసాగించాలని, ఇంకా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను ఆమెకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. యానివర్సరీ సందర్భంగా నా ఆశీస్సులమ్మ మీకు. మనకి స్పెషల్గా ఇచ్చిన ఈ ఆఫర్ని మీరు ఉపయోగించుకోండి.
చాలా వరకు కూడా డిజైనర్ శారీస్ అండి. అంటే మనం ఫ్యాన్సీ వెరైటీలు అస్తమాను పట్టు కట్టలేం కదా, కొన్ని రకాల ఫ్యాన్సీలు మనకు అవసరం అవుతూ ఉంటాయి. అటువంటి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఎప్పుడూ లక్ష్మీ శారీస్లో కొత్త కలెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. నా వీడియోలన్నీ మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thank you.